హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్లో అనేక సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయన్నమాట. ఈ బాంబ్ బ్లాస్ట్ వెనుక ఒక ముఖ్యమైన విశ్వవిద్యాలయం ఉందన్నమాట. ఆ విశ్వవిద్యాలయంలోనే ఈ దాడికి పథక రచన చేశారని మనకు తెలుస్తుందన్నమాట. అదే అల్ ఫలా విశ్వవిద్యాలయం. హర్యానా రాష్ట్రంలో ఈ విశ్వవిద్యాలయం ఉందన్నమాట. ఇందులో చదువుకునే కొంతమంది విద్యార్థులు మరియు అక్కడ పనిచేసే సిబ్బంది ఘోరమైన ఢిల్లీ బాంబ్ బ్లాస్టుల వెనుక ఉన్నారన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే విద్యాలయాలు మనుషులకు మరియు విద్యార్థులకు సమాజానికి విద్యా బోధలు నేర్పించి సమాజంలో మంచి వ్యక్తులుగా ఎదిగేందుకు తీర్చిదిద్దుతూ ఉంటాయి. కానీ ఈ అల్ ఫలా విశ్వవిద్యాలయంలో జరిగిన అత్యంత ఘోరమైన మరియు దేశాన్ని కుదిపేసిన పథకరచన ఈ ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ అన్నమాట. అందరూ వైద్య రంగానికి సంబంధించిన వారే, వైద్యులే ఉన్నారన్నమాట. ఉమర్ నబీ మరియు మెజుమల్ ఇద్దరూ కూడా ఈ విశ్వవిద్యాలయానికి చెందిన వారే అన్నమాట. దీని మీద కూడా హర్యానా ప్రభుత్వం తీవ్రంగా స్పందించి దీని మీద కేసులు నమోదు చేయటం కూడా జరిగిందనమాట. అంటే ఒక విశ్వవిద్యాలయంలో ఇటువంటి సంఘటనలు జరగటం అనేది చాలా ఘోరమైన పరిస్థితి. అంటే ఒక దేశ వ్యతిరేక శక్తులు అందులో ఉంటూ దేశంలోనే వేరువేరు ప్రదేశాల్లో బాంబ్ బ్లాస్టులకు దిగుతున్నాయంటే ఈ విశ్వవిద్యాలయం వెనక ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది ఇప్పుడు మనకు తెలుస్తుందన్నమాట. అంటే ఈ విశ్వవిద్యాలయాన్ని తను ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ప్రజల ప్రాణాలను గాలిలో కలిపేస్తుందన్నమాట. ఈ వైద్య విద్యార్థులు కూడా అక్కడ విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. మరి వాళ్ళకి అక్కడ ఏం బోధించారో తెలియదు. వీరు దేశం మీద పడి దేశం యొక్క ప్రజలను, అందులోనూ అమాయక ప్రజల యొక్క ప్రాణాలు తీస్తున్నారన్నమాట. ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు ప్రభుత్వాలు ఇటువంటి విశ్వవిద్యాలయాల మీద మరింతమైన కఠినమైన చర్యలు తీసుకుని భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండేందుకు చూడాలని మనం కోరుకుందాం. ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.